హలో ఆల్, ఇవాళ నేను మీకు ఇక్కడున్న కందికాయ కూర గురించి చెప్పబోతున్నాను అనమాట. ఎందుకు ఈ కూర గురించి స్పెషల్గా అంటే, ఇలా కందికాయలు, అనపకాయలు, అలచందకాయలు కూడా దొరుకుతాయి. వీటితో చాలామందికి అసలు కూర చేసుకుంటారని కూడా తెలియదు అనమాట. అందుకే దీని గురించి ఇవాళ నేను ప్రత్యేకంగా చెప్పబోతున్నాను. అండ్ సంకటి, ఇది సూపర్ కాంబినేషన్. నా సంకటి ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? రాగి సంకటి. నేను ఈ రాగి సంకటిని చాలా రకరకాలుగా చేస్తాను. అన్నం ఎక్కువ, పిండి తక్కువ, పిండి ఎక్కువ, అన్నం తక్కువ. ఉత్తి పిండితో కూడా మేము రాగి సంకటి చేస్తాం. ఇవాళ కొంచెం అన్నం ఎక్కువ, పిండి తక్కువ వేసాం, అందుకనే ఇది ఇలా ఉంది. సో ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. కందికాయలు ఇలా దొరుకుతాయండి పచ్చివి. వీటిని ఒలిచి ఇందులో ఉన్న విత్తనాలతో మనం కూర చేసుకుంటాం అన్నమాట. చాలా tasty and very high protein curry ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర వేసేసుకొని, ఆనియన్స్ తరిగి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒట్టి మిరపకాయ, ఎండుమిర్చి అంటారు కదా, అవి కూడా వేసుకొని వేయించేసుకోవాలన్నమాట. తర్వాత రెండు మంచి పెద్ద టమాటోలు తీసుకొని వేసుకొని మూత ఉంచి టమాటోలు బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించి ఇప్పుడు మనం ఇందులో ఒలిచి ఉంచుకున్న కందికాయలు వేస్తాం. కందికాయలు వేసి ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, బుడ్డల పొడి, పల్లీల పొడి అంటారు కదా, వేయించి మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి కూడా వేయి వేసి అన్నీ ఒకసారి బాగా కలిపేస్తామన్నమాట. సో బాగా కలిపిన తర్వాత దీనికి సరిపడా నీళ్ళు, నీరు మరీ ఎక్కువ వేసుకోకండి, మరీ తక్కువ వేసుకోకండి, కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటేనే బాగుంటుంది కూర. సో అలా వేసేసుకొని ఒక మూడు విజిల్స్ నానించుకుంటే కూర సూపర్గా ఉంటుంది. ఈ కూరతో మనం దోశ, చపాతి, జొన్న రొట్టె, రాగి సంకటి, రాగి సంకటికి ఈ కూర సూపర్ కాంబినేషన్ అన్నమాట. ఖచ్చితంగా మీరందరూ కూడా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. Please like and subscribe. Bye bye.